హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. మన telangana రాష్ట్రంలో డబుల్ బెడ్రూమ్ ఇళ్ల పంపిణీకి సంబంధించి ఒక గుడ్ న్యూస్ అయితే వచ్చిందండి. సో చాలా రోజుల నుంచి అప్డేట్ అయితే మనకి రాలేదు. సో బట్ ఇప్పుడు మనకి మన telangana రాష్ట్రం సీఎం గారు అయితే ఒక అప్డేట్ అయితే ఇచ్చారండి. సో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు మనము ఈ వీడియోలో చూద్దాము. అలాగే ఎవరైతే డబుల్ బెడ్రూమ్ ఇళ్ల పంపిణీకి సంబంధించి ఎవరైతే వెయిట్ చేస్తున్నారో, అలాగే ఎవరైతే అప్లై చేసుకున్నారో జస్ట్ కామెంట్ అయితే చేయండి. సో దీని ద్వారా మన సబ్స్క్రైబర్స్ ఎంతమంది ఉన్నారు డబుల్ బెడ్రూమ్ ఇళ్ళ సంబంధించి అనేది మనకు ఈజీగా తెలుస్తుంది. అలాగే దీనికి సంబంధించిన అప్డేట్ వచ్చినా కూడా తప్పకుండా మీ అందరికీ తెలియజేస్తూ ఉంటాను. సో ఇంకా అప్డేట్ అయితే చూద్దాం. హైదరాబాద్లో మూసీ రివర్ ఫ్రంట్ ప్రాజెక్టుతో నిరాశ్రయులయ్యే నిరుపేదలకు డబుల్ బెడ్రూమ్ ఇళ్లను ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించింది. మూసీ నదికి ఇరువైపులా దాదాపు 50,000 ఇళ్లు పైగా కుటుంబాలు జీవిస్తున్నాయి. రీఫ్రంట్ ప్రాజెక్టు నేపథ్యంలో వీరందరినీ ఖాళీ చేయాల్సి ఉంటుంది. సో అలాగే దీంతో గత ప్రభుత్వంలో పంపిణీ చేయకుండా మిగిలిన డబుల్ బెడ్రూమ్ ఇళ్లను నిరాశ్రయులకు ఇవ్వనుంది. త్వరలోనే విధి విధానాలు ఖరారయ్యే ఛాన్స్ అయితే ఉంది. సో ఇదండి మనకు వచ్చిన లేటెస్ట్ అప్డేట్. సో ఇందులో మనం చూసుకుంటే హైదరాబాద్ పరిధిలో మనకు మూసీ రివర్ ఏదైతే ఉందో, సో చుట్టుపక్కల ఉన్న 50,000 కుటుంబాలకైతే వాళ్ళు ఖాళీ చేయించనున్నారు. సో ఎందుకంటే ఈ ప్రాజెక్ట్కి సంబంధించి అక్కడ వాళ్ళని ఖాళీ చేసి ఆ ప్లేస్ని అయితే యూజ్ చేసుకుంటారు. సో ఎవరైతే అందులో ఎవరైతే మనకు పేద నిరుపేదలు ఉన్నారో, ఎవరైతే ఆ ఇల్లులు నివసిస్తున్నారో వాళ్ళందరికీ సో గత ప్రభుత్వంలో ఏవైతే మిగిలిపోయిన ఇల్లులు ఉన్నాయో, అంటే మనకు కన్స్ట్రక్షన్ చేయకుండా అలాగే ఏవైతే పెండింగ్లో ఉన్న ఇల్లులు ఉన్నాయి కదా, సో వాటినైతే ఎవరైతే నిరుపేదలు ఉన్నారో వాళ్ళని వెరిఫై చేసి సో వాళ్ళకైతే అందించాలని చెప్పేసి మన ప్రభుత్వం అయితే కోరుతుంది. అలాగే ఇందులో చూసుకున్నట్టయితే త్వరలో దీనికి విధి విధానాలు అంటే సో ఏ విధంగా దీనికి లైక్ వెరిఫికేషన్ చేస్తారు, అలాగే ఎవరికి ఇస్తారు, అలాగే ఎన్ని ఇల్లు పెండింగ్లో ఉన్నాయి, ఎన్ని ఇల్లు దీనికి సంబంధించి ఇంకేమైనా కన్స్ట్రక్ట్ చేస్తారా, అలాగే ఇంతకుముందు ఎవరైతే వెరిఫికేషన్ కంప్లీట్ అయిందో సో అలాగే ఎవరైతే అప్లై చేసుకున్నారో వాళ్ళ పరిస్థితి ఏంటి, అలాగే వాళ్లకు ఇందులో ఇచ్చే ఛాన్స్ అయితే ఉంటుందా, అంటే మనకు ఫోర్త్ ఫేజ్ ఫిఫ్త్ ఫేజ్ ఏమైనా ఉంటుందా, ఉండే ఛాన్స్ అయితే ఉంటుందా అనే దానికి సంబంధించిన కూడా వివరాలు అయితే త్వరలో అయితే వస్తాయండి. ఎందుకంటే దీనికి సంబంధించి ప్రజెంట్ అయితే ప్రాసెస్ అయితే జరుగుతూ ఉంది. ఎందుకంటే ఆల్రెడీ మన రాష్ట్ర ప్రభుత్వం కూడా స్పందించింది కాబట్టి సో దీని యొక్క ప్రాసెస్ అయితే కంపల్సరీ అయితే జరుగుతుంది. అలాగే ఎవరైతే మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబర్స్ ఉన్నారో, ఎవరైతే అప్లై చేసుకున్నారో సో తప్పకుండా మన ఛానల్ ఫాలో అవుతుంది. అలాగే దీనికి సంబంధించి ఎలాంటి అప్డేట్ వచ్చినా కూడా తప్పకుండా మీ అందరికీ తెలియజేస్తాను. అలాగే ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. అలాగే మీ సపోర్ట్ ఉండాలని కోరుకుంటున్నాను. నెక్స్ట్ అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు keep smiling, have a nice day.